JANAGALAM NEWS కి స్వాగతం.
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ పట్టణాల్లో రెండు సెంట్లు స్థలము, గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని ఆందోళన ప్రారంభించిన నేపథ్యంలో ప్రభుత్వం కూడా దానికి స్పందించి ఆన్లైన్ని ఓపెన్ చేసి అప్లికేషన్లన్నీ రిజిస్టర్ చేసుకుంటున్నారు. కానీ ఇందులో పెద్ద అన్యాయం జరుగుతుంది పేదలకి. ఎందుకోసమంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండింది. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో వేలాది మందికి ఇండ్ల పట్టాలు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తేనే వాటన్నిటిని కూడా ఫిజికల్గా రద్దు చేసేసి దాన్ని క్యాన్సిల్ చేశాడు. కానీ ఆన్లైన్ సిస్టంలో మాత్రము ఆ పేర్లన్నీ అట్లే ఉన్నాయి. అంటే వాళ్ళ పేర్లు ఆన్లైన్లో తొలగించలే. వాళ్ళ పేర్లన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎవరికైతే పట్టాలు పొందినారో, ఎవరికైతే తెలుగుదేశం పట్టాలు ఇచ్చిందో అవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి. కానీ అక్కడ చూస్తే క్యాన్సిల్ అయినాయి. అది మొత్తం కలెక్టరేట్ వరకు జరిగింది అన్ని చోట్ల. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి వాళ్ళు కూడా పట్టాలు ఇచ్చినారు. వాళ్ళు ఒక్కో సెంటు పట్టాలు ఇచ్చి వాళ్ళ పేర్లన్నీ కూడా ఆన్లైన్లోకి నమోదు చేసినారు. చేసే చేయడం వల్ల మరి ఈరోజు వారికి పట్టాలు దక్కల, ఇల్లు దక్కల. ఎందుకంటే కారణం ఒక సెంటు స్థలం అని లక్ష ఎనభై వేల రూపాయలని ఇల్లు కట్టుకోలే. కాకపోతే పేర్లు, పేదల పేర్లన్నీ ఆన్లైన్లో అట్లే ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అవి ఆన్లైన్లో ఉన్నాయి. కాబట్టి ఈరోజు కొత్తగా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అర్జీ పెట్టిపోతే వాళ్ళ అర్జీ అది స్వీకరించడంలే ఆన్లైన్. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇచ్చారు కదా, మీకు పట్టా ఉంది కదా అని చెప్పనని తహసీల్దార్లు చెప్తా ఉన్నారు. వాస్తవంగా పేదలకు పట్టాలు దక్కలేదు. దక్కిన పట్టాలు కూడా క్యాన్సిల్ చేశారు. తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పట్టాలు నిరుపయోగంగా మారినాయి. దానికోసమని పేదలకు అన్యాయం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో చేస్తున్నాం కాబట్టి కొంచెం అంతో ఇంత ప్రభుత్వం దగ్గర కానీ చంద్రబాబు నాయుడు దగ్గర కానీ గట్టిగా మాట్లాడే వ్యక్తి జేసీ ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కాకపోయినా మాజీ ఎమ్మెల్యే హోదాలో అయినా చంద్రబాబు నాయుడు గారు గారు చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యని పేదలకు అన్యాయం జరుపుకోకుండా ఆన్లైన్లో ఉన్నటువంటి గతంలో ఉన్న పేర్లన్నీ కూడా తొలగించాలా, లేదంటే సచివాలయం వారిగా అన్ని కూడా ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులకి ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు చేరే చేరాలని చెప్పి కోరుతా ఉన్నాము. గతంలో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా తొలగించాలని చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆ వైపు ప్రభుత్వం చర్య తీసుకోవాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము.